నా పేరు వెంకటరమణ, నేను చిత్తూరు జిల్లా నుండి వచ్చినాను. ఈ యానాది సంఘాల మహాకూటమి ఇచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ర్యాలీలో పాల్గొన్న మా అక్కా చెల్లెలు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఆ డాన్స్ ఇంకా ఆ ఊపు మళ్ళీ రాదు. మన అందరి కోసం, మన జాతి కోసం ఈ చిన్న పాట. ఈ పాటలో ఎంత అర్థం అనేది మీరే మళ్ళీ చెప్తారు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ గిరిజన బ్రతుకులు ఇంకెన్నాడు మారేనోయమ్మా మా నాద బ్రతుకులు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ గిరిజన బ్రతుకులు ఇంకెన్నాడు మారేనోయమ్మా ఈ అనాథ బ్రతుకులు. కొండకోన వాగుల్లో అమ్మ మీరు నివసిస్తుంటే అడవి తల్లి ఒడిలో ఉన్నామా, మన జీవితాలు అనాదిగా మిగిలే ఉన్నాయా. అడవి తల్లి ఒడిలో ఉన్నామా, మన జీవితాలు అనాదిగా మిగిలే ఉన్నాయా. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎమ్మా ఈ గిరిజన బ్రతుకులు ఎన్నాడు మారేనోయమ్మా మా అనాథ బ్రతుకులు. చిట్టి పొట్టి అడుగులతో అడవిలోన నడుస్తూ ఉంటే గోదారి పారినట్టుందా, నా చిన్నారి తల్లి సెలయేరు దాటినట్టుందా. గోదారి పారినట్టుంది, నా చిన్నారి తల్లి సెలయేరు దాటినట్టుంది. ముసి ముసి నవ్వులతో ముద్దు మాటలు చెబుతూ ఉంటే కోయిలమ్మ కూసినట్టుంది, నా చిన్నారి తల్లి జాబిలమ్మ పిలుస్తున్నది. కోయిలమ్మ కూసినట్టుందా, నా చిన్నారి తల్లి జాబిలమ్మ పిలుస్తున్నదా. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎమ్మా ఈ గిరిజన బ్రతుకులు ఎన్నాడు మారేనోయమ్మా మా అనాథ బ్రతుకులు. పలక బల్పం పట్టాలమ్మా బడికి నేను పోతానమ్మా, మనకెందుకు ఈ చదువులురా, నా చిన్నారి నాన్న అడవి తల్లి వడిలో ఉన్నాము. మనకెందుకు ఈ చదువులురా, నా చిన్నారి నాన్న అడవి తల్లి వడిలో ఉన్నాము. పలకం బల్పం పట్టాలమ్మా, బడికి నేను పోతానమ్మా, మన పల్లెలు వెలుగులు పంచాలి, ఈ గిరిజన బ్రతుకులు అక్షర జ్యోతులు వెలగాలి. మన పల్లెలు వెలుగులు పంచాలి, ఈ గిరిజన బ్రతుకులు అక్షర జ్యోతులు వెలగాలి. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎమ్మా ఈ గిరిజన బ్రతుకులు ఎన్నాడు మారేనోయమ్మా మా అనాథ బ్రతుకులు. అక్క బీట్ సాంగ్ కాదక్క, ఇది మనోళ్ళ సాంగ్ అక్క. మనకి ఎంతున్నా ఏమున్నా విద్య అనేది అవసరం అక్క. విద్య కావాలంటే ఎంత అనాథగా ఉన్నా అడవి తల్లి ముద్దు బిడ్డలు ప్రశాంతమైన మనసు ఆలోచనతో ఉంటది అక్క. రాజధికారం అనేది ఏ విధంగా కావాలి ఒక పేదవానికని అని డప్పు కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కొడితే బాగుంటుంది అన్న. కోరస్కి డప్పుకి ఉన్నారా సార్? సార్ డప్పు కొట్టే వాళ్ళు ఉంటే టైం అయిపోయిందా సార్? వెళ్దాం సార్. Last one. అమ్మ, నాయకుడు అనేవాడు ఎందుకు కావాలి మనకి? ఇంత ప్రోగ్రామ్ జరుగుతుందంటే ఈ రాష్ట్రంలో యానాదులకు ఒక అధికారం కావాలి. అధికారం అంటే ఎందుకు అనే ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం. ఆ అధికారం ఆ అధికారం అనేది ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. మన పేదవాడు ఏ విధంగా ఉండాలి? పేదవాడే నాయకుడవ్వాలి, ఈ పేద ప్రజలను పైకి తేవాలి, పల్లెటూరే పట్నం కావాలి, మన పల్లెటూరే మార్గం అవ్వాలి, మనలోనే నాయకుణ్ణి మనమంతా ఎన్నుకోని, మట్టి కప్పిన జీవితాన్ని మాణిక్యం చేసుకొని, మంచి కోసం మంచి కోసం నడుం బిగించి మనమంతా ముందు కదలారన్నా. పేదవాడే నాయకుడవ్వాలి, ఈ పేద ప్రజలను పైకి తేవాలి, పల్లెటూరే పట్నం కావాలి, ఈ పల్లెటూరే మార్గం అవ్వాలి, పేదవాడే నాయకుడవ్వాలి, ఈ పేద ప్రజలను పైకి తేవాలి. ఓర్పు తీసుకోవాలి అంటే మాకు టైం మిస్ అవుతుంది. పేదవాడే నాయకుడవ్వాలి, ఈ పేద ప్రజలను పైకి తేవాలి, పల్లెటూరే పట్నం కావాలి, ఈ పల్లెటూరే మార్గం అవ్వాలి, మనలోనే నాయకుణ్ణి మనమంతా ఎన్నుకోని, మట్టి కప్పిన జీవితాన్ని మాణిక్యం చేసుకొని, మంచి కోసం మంచి కోసం నడుం బిగించి మనమంతా ముందు కదలారన్నా. Thank you, thank you. మా టైం మిస్ అవుతుంది, వెళ్తున్నాం. అందరికీ ఈ యానాది శంకారామంకి వచ్చిన అందరి రాష్ట్ర నాయకులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు కావాల్సింది విద్య, మనకు కావాల్సింది రాజకీయం. అన్నిటికంటే విద్య, విద్యాలక్ష్మి మన దగ్గర ఉంటే ధనలక్ష్మి మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఈ రోజు మనం చేసిన ఆనందం కానీ, ఈ రోజు మనం చేసిన సంతోషాలు కానీ, వీటికన్నిటికీ ఏ కల్మషం లేదు, ఏ ఆలోచన లేదు. ఇంత నిర్మలమైన మనసు కలిగి ఉన్న మనం కనీసం మన బిడ్డని ఒక ఉన్నతంగా చదివించే విషయంలో మనం తెలియకుండానే మోసపోతున్నాం. కాబట్టి తల్లిదండ్రికి అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మన పిల్లలు ఉన్నతంగా చదవాలి. మన పిల్లలు ఉన్నతంగా ఉంటే మనం ఎక్కడైనా ఏదైనా సాధిస్తాం. ప్రశ్నించే అధికారం ఎప్పుడు వస్తుందంటే నీలో విజ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే వస్తుందని నేను ఈ దీన్ని తెలియజేస్తూ, రాజకీయం అనేది ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు మనం ఇంత ఇంతమంది కూర్చోన్నాం, ఇంతమంది కూర్చోని అక్కడ ఒక గేట్ లో వంద రూపాయల స్థానం లాక్ లాక్ వేసేస్తే ఇంతమంది బయట వెళ్ళడానికి ఎవరు వెళ్ళలేరు. ఎందుకంటే వేసింది వంద రూపాయల లాక్ మాత్రమే. ఇక్కడ ఉన్న ఈ గ్రౌండ్ కానీ, ఇక్కడ ఉన్న ఈ హాల్ కానీ మొత్తం ఇక్కడే కట్టుబడి ఉండిపోతాం. ఎలాంటి ఉన్నత వ్యక్తి అయినా ఒక రాజకీయం దగ్గర మనం ఎందుకంటే కింద స్థాయిలో ఉన్నామంటే వంద రూపాయల లాక్ ఎక్కడా, ఇంత బిల్డింగ్ కోట్లు చేసే విలువ ఎక్కడా? ఆ వంద రూపాయల లాక్ కీలోనే ఉంది మనమంతా బయట వెళ్ళాలంటే. ఈ రోజు రాజకీయం అనేది ఆ విధంగా శాసిస్తా ఉంది. ఈ రాజకీయాన్ని శాసించాలంటే మన దగ్గర ఉన్న ఓటుని మనమే తెలియకుండా నీకున్న అధికారాన్ని ఇంకొకరికి ఇచ్చేసి మనమే బానిసగా బతుకుతా ఉన్నాం. కాబట్టి మనం ఈ రోజు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ కూడా మన వాళ్ళ అధికారంలోకి రావాలి. అప్పుడే మనం ఉన్నతంగా ఉండగలం, అప్పుడే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి అందరూ కూడా పేదవాడుగా నీవు జన్మించేవా, పేదవాడి జీవితాన వెలుగు నింపవా, పేదవాడిగా నీవు జన్మించేవా, పేదవాడి జీవితాన వెలుగు నింపవా. అమ్మ నాన్న ఆశయాలు అడవి పాలు అయినాయి, అమ్మ నాన్న ఆశయాలు అడవి పాలు అయినాయి, జీవితాన వెలుగు ఏదిరా ఓ గిరిజనుడా, జీవితాన వెలుగు ఏదిరా. అమ్మ నాన్న ఆశయాలు ఉన్న ఆశ ఏదని విజ్ఞానం అందించే ఆశయం నీదని కలకాలం వెలగాలిరా, విజ్ఞానం కావాలిరా ఓ గిరిజనుడా, విజ్ఞానం కావాలిరా. Thank you, thank you, thank you. ధన్యవాదాలు అందరికీ. Once again sir.
Thank you Ramana. గ్రూప్కి అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ అందరూ.